ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ వినియోగదారులకు సేవలపై అవగాహన కల్పించేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన Nidhi Aapke Nikat రెండు పాయింట్ సున్నా అనే కార్యక్రమాన్ని నిర్వహించనుంది. వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిదివ తేదీకి మార్చినట్లు Kadapa regional P F commissioner minus ఒకటి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. తాడిపత్రి మండలం భోగసముద్రంలో ఉన్న అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీలో ఈ కార్యక్రమం జరగనుంది. ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు కొత్తగా చేరిన సంస్థల ప్రతినిధులకు ఓరియంటేషన్ నిర్వహిస్తారు. పదకొండు గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు యజమానులు, కాంట్రాక్టర్లతో ఆన్లైన్ సేవలు, చందాదారులు, పెన్షనర్ల కోసం ఆన్లైన్ సేవలు, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు కొత్త కార్యక్రమాలు, సంస్కరణలపై అవగాహన, రెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు మినహాయింపు పొందిన సంస్థలతో ముఖాముఖి ఉంటుంది. ఈ కార్యక్రమం ఈపీఎఫ్ఓ సేవలను మరింత సులభతరం చేసేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది.